ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఒకేసారి పదహారు చిత్తడి నేలల గుర్తింపుతో రాష్ట్రం దేశవ్యాప్తంగా కొత్త రికార్డు సృష్టించింది. ఇది కేవలం పర్యావరణ పరిరక్షణలో అడుగు మాత్రమే కాదు, భూగర్భ జలాల పెరుగుదల, జీవవైవిధ్య రక్షణ, పర్యాటక అభివృద్ధి, స్థానిక ఉపాధి అవకాశాల పెంపువైపు కూడా కీలక మలుపు. మంగళగిరి సమావేశం నేపథ్యం. మంగళవారం మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో జరిగిన స్టేట్ వెట్ల్యాండ్ అథారిటీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి, అటవీ మరియు పర్యావరణ శాఖ మంత్రి శ్రీ Pawan Kalyan గారు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రవ్యాప్తంగా ఉన్న చిత్తడి నేలల గుర్తింపు, సరిహద్దుల నిర్ణయం, అభివృద్ధి ప్రణాళికలు, సంరక్షణ చర్యలపై సమగ్రంగా చర్చ జరిగింది. Pawan Kalyan గారు మాట్లాడుతూ, చిత్తడి నేలల సంరక్షణ భావితరాల భవిష్యత్తుకు అవసరం. పర్యావరణ పరిరక్షణ, భూగర్భ జలాల పెరుగుదల, పర్యాటక అభివృద్ధి దృష్ట్యా రాష్ట్రవ్యాప్తంగా చిత్తడి నేలల గుర్తింపుకు శ్రీకారం చుట్టాం అని పేర్కొన్నారు. గుర్తింపు ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో. రాష్ట్రవ్యాప్తంగా ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై చిత్తడి నేలలు గుర్తించబడ్డాయి. వాటిలో తొంభై తొమ్మిది పాయింట్ మూడు శాతం డిజిటల్ సరిహద్దుల గుర్తింపు పూర్తయింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోపు భౌతిక సరిహద్దుల గుర్తింపు పూర్తి చేయాలని అటవీ, రెవెన్యూ, survey శాఖలకు మంత్రి ఆదేశించారు. దీంతో ఆంధ్రప్రదేశ్ చిత్తడి నేలల గుర్తింపు ప్రక్రియలో అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో నిలిచింది. Sompeta eco tourism corridor. Sompeta, Taviti మండలాల పరిధిలో విస్తరించి ఉన్న పెదబీల, చినబీల, తుంపర చిత్తడి నేలలను అనుసంధానించి వెట్లాండ్ టూరిజం కారిడార్గా అభివృద్ధి చేయనున్నారు. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో పోరాటయాత్ర సందర్భంగా Pawan Kalyan గారు స్వయంగా సోంపేట చిత్తడి నేలలను పరిశీలించి వాటి రక్షణపై ప్రతిజ్ఞ చేశారు. ఇప్పుడు అదే ప్రాంతం అధికారిక గుర్తింపు పొందడం రాష్ట్రానికి గర్వకారణం. ఈ కారిడార్ ద్వారా పర్యావరణ పరిరక్షణతో పాటు ఎకో టూరిజం అభివృద్ధి, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రి తెలిపారు. వీరాపురం పుణ్యక్షేత్రం పక్షుల సంరక్షణ కేంద్రాలు. అనంతపురం జిల్లా వీరాపురం మరియు తూర్పు గోదావరి జిల్లా పుణ్యక్షేత్రం ప్రాంతాల్లో అరుదైన పక్షి జాతులు నివసిస్తున్నాయి. ఈ ప్రాంతాల్లో ప్రత్యేక పక్షి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. దీంతో పక్షి ప్రియులు, పర్యాటకులు, పర్యావరణ శాస్త్రవేత్తలకు ఈ ప్రాంతాలు కొత్త ఆకర్షణగా మారనున్నాయి. కొల్లేరు సరస్సు సంరక్షణపై ప్రత్యేక దృష్టి.
రాష్ట్రంలోనే అతిపెద్ద చిత్తడి నేలగా గుర్తింపు పొందిన కొల్లేరు సరస్సుకు అంతర్జాతీయ స్థాయి రామ్సర్ గుర్తింపు ఉంది. దాని రక్షణ కోసం కొల్లేరు లేక్ మేనేజ్మెంట్ అథారిటీ ఏర్పాటు చేయాలని Pawan Kalyan గారు ప్రతిపాదించారు. గుర్తింపు పొందిన ముఖ్యమైన పదహారు చిత్తడి నేలలు: వీరాపురం వెట్లాండ్, శ్రీ సత్య సాయి జిల్లా; పెనకచెర్ల వాటర్ బాడీ, అనంతపురం; కట్టమంచి చెరువు, చిత్తూరు; పుణ్యక్షేత్రం వెట్లాండ్, తూర్పు గోదావరి; పెద్ద బీలా ఆరు, చిన్న బీలా ఏడు, తంపర శ్రీకాకుళం, చింతపల్లి క్రీక్ తొమ్మిది, చిన్నపతివాడ క్రీక్ విజయనగరం, రేవెల్ల చెరువు విశాఖపట్నం, లాలం చెరువు అనకాపల్లి, తోపుగుంట పదమూడు, కొండమీద కొండూరు పద్నాలుగు, కనుపూరు పదిహేను, వెంకటంపేట నెల్లూరు, కంచనపుట్టూరు వెట్లాండ్ తిరుపతి. సారాంశం: చిత్తడి నేలల సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యాటక అభివృద్ధి. ఈ మూడు లక్ష్యాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ప్రకృతిని కాపాడే, పక్షులను రక్షించే, నీటిని నిల్వచేసే చిత్తడి నేలలు ఇక భవిష్యత్ తరాలకు సజీవమైన వారసత్వంగా నిలవనున్నాయి.